ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సంవత్సరానికి ఒకసారి మహాశివరాత్రి వస్తుంది. అయితే ప్రతి నెలలో కూడా ఒక శివరాత్రి వస్తుంది. దాన్ని మాస శివరాత్రి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెలలో కృష్ణపక్షంలో చతుర్థి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి శివపార్వతులను పూజించిన వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. మార్గశిర మాసం కృష్ణపక్షంలో చతుర్థి రోజు అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం రోజు మాస శివరాత్రి వచ్చింది. ఈ రోజున ఎవరైతే శివ మంత్రాలు జపిస్తారో వారు ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. శివయ్యకి ఇష్టమైన ఈ మాస శివరాత్రి రోజు ఏ పనులు చేస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ మాస శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడు తన భక్తులకు విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరంలో ఇదే చివరి మాస శివరాత్రి. ఈ రోజున శివుడిని పూజించడం వల్ల మీరు చేసిన పాపాలన్నీ నశించి మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మీ కోరిక వెంటనే నెరవేరాలి అనుకుంటే ఈ రోజున శివుడికి బిల్వ పత్రాలతో పూజ చేయండి. ఇలా చేస్తే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. అంతటి శక్తి ఈ మార్గశిర మాసంలో వచ్చే మాస శివరాత్రికి ఉంటుంది. ఈ మాస శివరాత్రి రోజు శివుడిని పూజించడం వల్ల మీ కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కాబట్టి మాస శివరాత్రి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసి శివుడికి పూజ చేయాలి. ముందుగా మీ పూజ గదిని గంగాజలంతో శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. శివుడికి బిల్వపత్రాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ మాస శివరాత్రి రోజు శివుడికి బిల్వపత్రాలను సమర్పించండి. శివరాత్రి రోజు ఉమ్మెత్త పువ్వులతో శివుడిని పూజిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ విధంగా శివుడికి ఇష్టమైన పూలు లేదా మీకు అందుబాటులో ఉండే పూలతో శివుడిని నిండుగా అలంకరించుకుని శివుని ముందు ఒక దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ మాస శివరాత్రి రోజు కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోవాలంటే శివుడికి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. అనారోగ్య సమస్యలతో, జాతక దోషాలతో బాధపడేవారు నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యండి. ఇక నైవేద్యంగా శివుడికి పచ్చిపాలు లేదా పండ్లను నివేదించవచ్చు. ఈ రోజున శివుడిని పూజించే సమయంలో ఓం నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మాస శివరాత్రి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారో వారికి శివానుగ్రహంతో మీ జీవితంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. చివరిగా శివసాలిసాను పాటించి శివుడికి హారతి ఇచ్చి శివపార్వతులకు నమస్కారం చేసుకోవాలి. శివుడికి ఇష్టమైన వాటిల్లో ధూపం ఒకటి. ధూపం అంటే ఆ పరమేశ్వరుడికి బాగా ఇష్టమట.
ఈ మాస శివరాత్రి రోజు శివుడికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా చేస్తే శివుని అనుగ్రహంతో త్వరలో మీరు ధనవంతులు అవుతారు. మీ పూజ గదిలో శివలింగం ఉంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, నీరు ఈ పంచామృతాలతో శివుడికి అభిషేకం చేయాలి. శివుని జన్మతిథి అనుసరించి ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది. కాబట్టి ఈ మాస శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళాలి. ఎందుకంటే ఈ మాస శివరాత్రి రోజు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడు. ఈ మాస శివరాత్రి రోజు శివుడిని దర్శించుకుంటే కైలాస ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ కోరికలన్నీ నెరవేరి మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు. ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళి పదకొండు సార్లు చండీ ప్రదక్షిణలు చేసి పూజారికి దక్షిణ తాంబూలాలను సమర్పించి పండితుడి ఆశీర్వాదం తీసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాస శివరాత్రి రోజున చండీ ప్రదక్షిణలు చేయడం వల్ల ముప్పై వేల సార్లు శివాలయాన్ని దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుంది. ఈ మాస శివరాత్రి రోజు శివుని అభిషేకాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున శివుడికి అభిషేకం చేసిన వారికి శివానుగ్రహంతో పాటు వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ మాస శివరాత్రి రోజు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే పరిపూర్ణ ఆయుష్, మోక్ష ప్రాప్తి లభిస్తుందని పండితులు అంటున్నారు. ఈ మాస శివరాత్రి రోజు సాయంత్రం చంద్రుడిని చూసి చంద్రునికి నీటితో అర్ఘ్యం సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. అలాగే ఈ మాస శివరాత్రి రోజు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో దీపం వెలిగించి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ముఖ్యంగా ఈ రోజున శివుడిని పూజించి ఉపవాసం ఉన్నవారికి అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. అలాగే ఈ రోజున తులసిని పూజించిన వారికి విపరీతమైన ధన ప్రాప్తి లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి. వివాహం కుదరట్లేదు అని బాధపడేవారు ఈ రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. అలాగే వివాహమైన వారి జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సృష్టికర్త మన వివాహ కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని జపించడం వల్ల వివాహ సంబంధమైన అడ్డంకులు తొలగిపోతాయి. ఈ మాస శివరాత్రి రోజున నిరుపేదలకు దానం చేస్తే మీరు చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అలాగే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.